పని మనిషి కాఫీ తీసుకొని శరణ్య రూమ్లోకి వచ్చేసరికి శరణ్య వణికిపోతూ నిండా దుప్పటి కప్పుకొని ఉంటుంది. అమ్మాయి గారు, అమ్మాయి గారు లేండండి అని చెప్పి పనమ్మాయి పిలుస్తూ ఉంటుంది. ఇక దాంతో శరణ్య లేచి కూర్చుంటుంది. ఏమైందమ్మా, ఎందుకు అలా పడుకున్నారు? రోజు ఉదయం 5 గంటలకల్లా లేస్తారు కదా అని చెప్పి పనమ్మాయి అంటూ ఉంటుంది. ఏం లేదు అని చెప్పి శరణ్య చెప్తూ ఉంటుంది. పనమ్మాయి శరణ్య ఒంటిపై చెయ్యి పెట్టి చూస్తుంది. అమ్మో, ఒళ్ళంతా కూడా నిప్పుల కుంపటి కాలిపోతున్నట్టు కాలిపోతుంది అని చెప్పి పరిగెత్తుకుంటూ ఆనంద భైరవి దగ్గరకు వస్తుంది. అమ్మగారు అమ్మగారు అని చెప్పి అంటూ ఉంటే, ఏమైంది, ఎందుకు అంత కంగారు పడుతున్నావు అని చెప్పి ఆనంద పని మనిషిని అడుగుతూ ఉంటుంది. శరణ్యమ్మగారు ఒళ్ళు నిప్పుల కుంపటి కాలినట్టు కాలిపోతుంది, అమ్మాయి గారికి ఒంట్లో బాలేదు అని చెప్పి చెప్పడంతో పద వెళ్ళి శరణ్యం చూద్దాం అని చెప్పి ఆనంద భైరవి అంటుంది. ఆనంద పని మనిషి ఇద్దరు కలిసి శరణ్య రూమ్కి వెళ్తూ ఉంటే, ఏమైంది ఆనంద, ఎందుకు అంత కంగారుగా ఉన్నావు అని లీలావతి అడుగుతూ ఉంటుంది. శరణ్యకు ఆరోగ్యం బాలేదంటక్క అని చెప్పి ఆనంద చెప్తూ ఉంటుంది. పద నేను కూడా వస్తాను అని చెప్పి లీలావతి అంటుంది. ఇక ఆనంద భైరవి, లీలావతి, పని మనిషి ముగ్గురు కలిసి శరణ్య రూమ్కి వెళ్తారు. ఏమైంది శరణ్య అని చెప్పి అడుగుతూ ఉంటారు. ఏం లేదు అత్తయ్య గారు అని చెప్పి శరణ్య చెప్తూ ఉంటుంది. ఏంటమ్మా ఒళ్ళంతా అలా కాలిపోతుంటే ఏం లేదంటున్నావు అని చెప్పి లీలావతి అంటూ ఉంటుంది. ఇక ఆనంద భైరవి వెంటనే ఫోన్ తీసుకుని డాక్టర్కి ఫోన్ చేస్తుంది. మా కోడలు శరణ్యకు ఒంట్లో బాలేదు, వెంటనే మా ఇంటికి రండి అని ఆనంద భైరవి డాక్టర్కి చెప్తూ ఉంటే, నేను అవుట్ ఆఫ్ స్టేషన్ మేడం అని చెప్పి చెప్తూ ఉంటారు. ఇక ఆనంద భైరవి ఫోన్ కట్ చేసి ఆలోచిస్తూ ఉంటే, ఏమైంది ఆనంద అని లీలావతి అడుగుతూ ఉంటుంది. డాక్టర్ గారు ఊళ్ళో లేరంటక్క అని చెప్పి ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే దర్శన్ వచ్చి, పెద్దమ్మ, అమ్మ మీరంతా ఏంటి మా రూమ్లో ఉన్నారు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. శరణ్యకు ఒంట్లో బాలేదు నానా అని చెప్పి ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది. ఓ, నేను అనుకున్న డ్రామా మొదలు పెట్టినట్టుంది అని చెప్పి దర్శన్ మనసులో అనుకుంటాడు. దర్శన్, శరణ్యను నువ్వే హాస్పిటల్కు తీసుకెళ్ళాలి అని ఆనంద చెప్తూ ఉంటే, నేను హాస్పిటల్కు తీసుకెళ్ళటం ఎందుకమ్మా, మన ఫ్యామిలీ డాక్టర్కి ఫోన్ చేయకపోయావా అని చెప్పి దర్శన్ అంటూ ఉంటాడు. ఆ విషయం మాకు తెలీదా ఏంట్రా, ఆల్రెడీ ఫోన్ చేశాము, డాక్టర్ గారు ఊర్లో లేరంట అని చెప్పి లీలావతి చెప్తూ ఉంటుంది. త్వరగా రెడీ అవురా, సరే నేను హాస్పిటల్కి తీసుకెళ్దు అని చెప్పి లీలావతి చెప్తూ ఉంటుంది. అమ్మ శరణ్య నువ్వు కూడా రెడీ అవ్వు అని చెప్పి లీలావతి చెప్తుంది. ఇక శరణ్య రెడీ అవ్వగానే దర్శన్ శరణ్యను హాస్పిటల్కు తీసుకెళ్లాలని కారు దగ్గరకు వస్తారు. ఇక శరణ్య కార్ డోర్ ఓపెన్ చేయగానే దర్శన్ కోపంగా శరణ్య వైపు చూస్తూ ఉంటాడు. ఈయన పక్కన నేను ముందు సీట్లో కూర్చోవడం ఈయనకు ఇష్టం లేదనుకుంటా అని శరణ్య మనసులో అనుకొని కార్ డోర్ని వేసేసి మళ్ళీ వెనక డోర్ ఓపెన్ చేసి వెనక సీట్లో కూర్చోబోతూ ఉంటే ఆనంద భైరవి వచ్చి, ఏంటమ్మా దర్శన్ పక్కన కూర్చోకుండా వెనక సీట్లో కూర్చుంటున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అది కాదత్తయ్య గారు, కాస్త అనీజీగా ఉంది, వెనక సీట్లో అయితే పడుకోవచ్చు కదా అని అక్కడ కూర్చుంటున్నాను అని చెప్పి శరణ్య చెప్తూ ఉంటే, అయితే సరే అని చెప్పి ఆనంద భైరవి అంటుంది. ఇక శరణ్య వెనక సీట్లో కూర్చోగానే దర్శన్ డ్రైవింగ్ చేస్తూ ఉంటాడు. నాకు నువ్వు వెనక కూర్చొని నేను డ్రైవర్లా ముందు కూర్చుంటే ఇరిటేటింగ్గా ఉంది అని చెప్పి చెప్తూ ఉంటాడు. ముందు డోర్ ఓపెన్ చేయగానే మీరు కోపంగా చూశారు కదండి, అందుకే వెనక కూర్చున్నాను అని శరణ్య చెప్తూ ఉంటుంది. నా పక్కన కూర్చునే అర్హత నీకు లేదని చెప్పి అలా కోపంగా చూశాను, కానీ ఇప్పుడు నేను డ్రైవరు, నువ్వు ఓనర్లా ఫీల్ అవుతుంటే నాకు ఇంకా ఇరిటేషన్లా ఉంది, వచ్చి ముందు కూర్చో అని చెప్పి దర్శన్ అంటాడు. ఇక శరణ్య ముందుకు వెళ్ళి కూర్చుంటుంది. సీట్ బెల్ట్ పెట్టుకో, నేను బ్రేక్ కొట్టడం, నువ్వు ముందు తగలబోతూ ఉంటే నేను చెయ్యడ్డు పెట్టడం, ఈ సీన్లేవి కూడా నా దగ్గర ఎక్స్పెక్ట్ చేయకు అని చెప్పి దర్శన్ చెప్పడంతో శరణ్య సీట్ బెల్ట్ పెట్టుకుంటుంది. నువ్వు కారులో షికారుకు వెళ్ళాలనుకున్నావు, అందుకనే కదా ఈ జ్వరం నాటకం ఆడుతున్నావు అని దర్శన్ అంటూ ఉంటే, అలా ఎందుకు అపార్థం చేసుకుంటున్నారండి, నా ఒళ్ళు పట్టుకొని చూడండి, జ్వరం కాలిపోతుంది అని చెప్పి శరణ్య దర్శన్ చేతిపై తన చెయ్యిని పెట్టబోతూ ఉంటే దర్శన్ చేతిని తీసేస్తాడు. ఇక శరణ్య బాధపడుతూ ఉంటుంది. ఇక హాస్పిటల్ వస్తుంది. దర్శన్ కార్ ఆఫ్ చేసి కారు దిగుతాడు. ఇదే హాస్పిటల్ అని శరణ్యకు చెప్తూ ఉంటాడు. మీరు లోపలికి రారా అని శరణ్య అడుగుతూ ఉంటుంది. నేను లోపలికి వస్తే నువ్వు ఆడింది నాటకం అని నాకు తెలిసిపోతుంది, నాకు బీపీ వస్తుంది అని చెప్పి దర్శన్ చెప్తూ ఉంటాడు. నాటకం ఏంటండి, నాకు నిజంగానే జ్వరం అని శరణ్య చెప్తూ ఉంటుంది. నువ్వు వెళ్ళి చూపించుకో అని దర్శన్ చెప్పడంతో సరే మీరు ఇక్కడే వెయిట్ చేయండి అని చెప్పి శరణ్య చెప్తుంది. నీకోసం నేను వెయిట్ చేయాలా, నేను వెళ్ళిపోతున్నాను అని చెప్పి దర్శన్ అంటూ ఉంటే, మరి నేను తిరిగి ఇంటికి ఎలా వెళ్ళాలండి అని చెప్పి శరణ్య అడుగుతూ ఉంటుంది. నువ్వు మరి అంత అమాయకురాలు కాదని నాకు తెలుసులే అని చెప్పి దర్శన్ కోపంగా సరే నేను హాస్పిటల్ దగ్గర వదిలేసి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక శరణ్య హాస్పిటల్లోకి వెళ్ళి డాక్టర్ గారు ఉన్నారా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఉన్నారండి, కూర్చోండి చెప్పొస్తాను అని చెప్పి రిసెప్షనిస్ట్ లోపలికి వెళ్తుంది. ఇక శరణ్య వెయిట్ చేస్తూ ఉంటే ఒక అతను వచ్చి శరణ్యను పిచ్చి చూపులు చూస్తూ ఉంటాడు. శరణ్య భయపడుతూ ఉంటుంది. పోరి భలే ఉంది అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటాడు. ఒంటరిగా వచ్చినట్టుంది, దీన్ని ఈరోజు పటాయించాలి అని చెప్పి ఆ రౌడీ వెధవ మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక అప్పుడే రిసెప్షనిస్ట్ వచ్చి శరణ్య అని చెప్పి పిలవటంతో శరణ్య లోపలికి వెళ్తుంది. ఏమైందమ్మా అని చెప్పి డాక్టర్ అడుగుతూ ఉంటుంది. ఫీవర్ డాక్టర్ అని చెప్పి శరణ్య చెప్తుంది. ఇక డాక్టర్ చెక్ చేసి 104 ఉందమ్మా, ఒంటరిగా ఎలా వచ్చావు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. మా హస్బెండ్ కూడా వచ్చారు అని చెప్పి శరణ్య చెప్తూ ఉంటుంది. సరే అమ్మా, మెడిసిన్స్ రాశాను, జాగ్రత్తగా వేసుకో, ఇంకా బాగా నీరసంగా ఉన్నావు, ఈ మెడిసిన్స్ కరెక్ట్గా వాడు అని డాక్టర్ చెప్పడంతో సరే డాక్టర్ అని చెప్పి శరణ్య మెడిసిన్స్ తీసుకొని అలా బయటికి వస్తూ ఉంటే ఆ రౌడీ వెధవ మళ్ళీ ఎదురుగా వచ్చి ఏంటి వెళ్తున్నావా అని శరణ్యను అడుగుతూ ఉంటే శరణ్య భయపడుతూ ఉంటుంది. అక్కకు ఫోన్ చేద్దాం అని శరణ్య మనసులో అనుకొని టెన్షన్ పడుతూ ఉంటే అప్పుడే రిసెప్షనిస్ట్ వచ్చి రాంబాబు అని చెప్పి పిలవటంతో ఆ రౌడీ వెధవ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక శరణ్య పక్కకు వెళ్ళి అనన్యకు ఫోన్ చేసి అక్క నేను ఇంట్లో లేను, హాస్పిటల్కు వచ్చాను అని చెప్పి చెప్తూ ఉంటుంది. ఒక్కదానివి ఎలా వెళ్ళావే అని చెప్పి అనన్య అడుగుతూ ఉంటుంది. ఒక్కదాన్ని వెళ్ళలేదక్క, అత్తయ్య గారు ఆయన్ని తోడిచ్చి పంపించారు అని చెప్పి శరణ్య చెప్తూ ఉంటుంది. అక్క నాకు భయంగా ఉంది, నువ్వు ఇక్కడికి వస్తావా? ఒక రౌడీ వెధవ నన్ను ఫాలో అవుతున్నాడు అని శరణ్య చెప్తూ ఉంటుంది. దర్శన్ ఉంటే ఇంకా భయమేంటే అని చెప్పి అనన్య అంటూ ఉంటుంది. ఆయన నన్ను హాస్పిటల్ దగ్గర వదిలి వెళ్ళిపోయారక్క అని చెప్పి శరణ్య చెప్తూ ఉంటుంది. అయ్యో మీ బావగారు ఇప్పుడే వచ్చారే, ఆయన కాఫీ పెడుతున్నాను, అయినా నీకెందుకు భయం, ఏదో ఒక క్యాబ్ మాట్లాడుకొని ఇంటికి వచ్చాయి అని చెప్పి అనన్య ఫోన్ కట్ చేస్తుంది. అత్త నీ కొడుకు కోడల్ని దగ్గర చేయటం కోసం ఇద్దరిని కలిపి పంపించావా, వచ్చిన తర్వాత సీన్ ఏంటో నీకు తెలుస్తుంది అని అనన్య మనసులో అనుకుంటుంది. ఇక మరోవైపు ఆనంద భైరవి టెన్షన్ పడుతూ అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. అప్పుడే లీలావతి వచ్చి ఏంటి ఆనంద అంతా టెన్షన్ పడుతున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. శరణ్యకు డాక్టర్ ఏమన్నారోనని ఆలోచిస్తున్నానక్క అని చెప్పి ఆనంద చెప్తూ ఉంటుంది. దర్శన్ తోడుగా వెళ్ళాడు కదా, దర్శన్కి ఫోన్ చేయొచ్చు కదా అని చెప్పి లీలావతి చెప్తుంది. ఇక ఆనంద భైరవి దర్శన్కి ఫోన్ చేస్తుంది. దర్శన్ ఎక్కడున్నావు, శరణ్యకు డాక్టర్ చెక్ చేశారా, ఏమన్నారు అని ఆనంద అడుగుతూ ఉంటుంది. నేను బయటున్నాను అని దర్శన్ చెప్తూ ఉంటాడు. బయట ఉండటం ఏంటి, నువ్వు శరణ్యతో హాస్పిటల్కి వెళ్ళలేదా అని చెప్పి ఆనంద అడుగుతూ ఉంటుంది. కాదమ్మా, సరే నేను డాక్టర్ చెక్ చేస్తున్నారు, నేను బయట వెయిట్ చేస్తున్నాను అని దర్శన్ చెప్తూ ఉంటాడు. శరణ్యకు ఏమైందో డాక్టర్ని క్లియర్గా అడుగు అని చెప్పి ఆనంద చెప్పడంతో సరే అమ్మా అని చెప్పి దర్శన్ ఫోన్ కట్ చేస్తాడు. ఏంటి దగ్గరుండి శరణ్యకు ఏమైందో డాక్టర్ని అడగాలా, వచ్చిన తర్వాత అసలు సంగతి ఏంటో నీకు తెలుస్తుందిలే అని చెప్పి అనన్య మనసులో అనుకుంటుంది. ఇక మరోవైపు ఇప్పుడు శరణ్యను ఇంటికి తీసుకెళ్ళకపోతే అమ్మకు అనుమానం వస్తుంది, వెంటనే హాస్పిటల్కు వెళ్ళాలి అని దర్శన్ మనసులో అనుకొని హాస్పిటల్ దగ్గరకు వెళ్తూ ఉంటాడు. ఇక అప్పుడే శరణ్య ఆటోలో ఇంటికి వెళ్తూ ఉంటుంది. ఇక దర్శన్ హాస్పిటల్కు వెళ్ళి ఇందాకలా శరణ్య అనే అమ్మాయి వచ్చింది కదా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఇప్పుడే వెళ్ళిందండి అని చెప్పి రిసెప్షనిస్ట్ చెప్తూ ఉంటుంది. ఇప్పుడే వెళ్ళిందా చా అని దర్శన్ టెన్షన్ పడుతూ అక్కడి నుంచి బయలుదేరతాడు. ఇక మరోవైపు రోహిత్ చాలా నీట్గా రెడీ అయ్యి ల్యాప్టాప్ తీసుకొని కిందికి వస్తూ ఉంటే రోహిత్ని చూసి కుటుంబ సభ్యులంతా కూడా చాలా సంతోషపడుతూ ఉంటారు. నాన్న ఎంత అందంగా ఉన్నావో, ఇప్పుడు నా రోహిత్లా ఉన్నావు అని లీలావతి చెప్తూ ఉంటుంది. చెప్పాను కదా అత్తయ్య గారు మీ అబ్బాయిని మారుస్తానని అని అనన్య చెప్తూ ఉంటుంది. ఆనంద భైరవి రోహిత్ని చూసి ఎక్కడికి వెళ్తున్నావు నాన్న అని చెప్పి అడుగుతూ ఉంటుంది. రాజ్కోట్ సిల్క్స్కి అని చెప్పి రోహిత్ చెప్తూ ఉంటే కుటుంబ సభ్యులంతా కూడా చాలా సంతోషపడుతూ ఉంటారు. పెద్ద కొడుకుగా ఇంటి బరువు బాధ్యతలు మోయటం మంచిది కదా అత్తయ్య గారు అని చెప్పి అనన్య అంటూ ఉంటుంది. సరే పిన్ని నేను షాప్కి వెళ్తాను అని రోహిత్ అంటూ ఉంటే ఆగండి ఒక్క నిమిషం అని చెప్పి అనన్య లోపలికి వెళ్ళి స్వీట్ తీసుకొచ్చి రోహిత్కి తినిపిస్తూ ఉంటుంది. ఏంటమ్మా ఇదంతా అని చెప్పి లీలావతి అడుగుతూ ఉంటుంది. చాలా రోజుల తర్వాత మొదటిసారిగా షాప్కి వెళ్తున్నారు కదా, అందుకే స్వీట్ తినిపిస్తున్నాను అని చెప్పి అనన్య చెప్తూ ఉంటుంది. అమ్మ అనన్య, వీడిలో మార్పు రావడానికి నువ్వే కారణమమ్మా, నాకు చాలా సంతోషంగా ఉంది అని చెప్పి లీలావతి అనన్యను హగ్ చేసుకుంటుంది. ఇక నేను బయలుదేరతాను అని రోహిత్ అంటూ ఉంటే ఒక్క నిమిషం ఆగండి, నేను ఎదురు రాకుండానే వెళ్తారా ఏంటి అని చెప్పి అనన్య అంటూ ఉంటుంది. పిన్ని ఎదుర్రా అని చెప్పి రోహిత్ అనటంతో ఎప్పుడూ మీ పిన్నేనా, నేను రావద్దా అని చెప్పి అనన్య అనటంతో ఎప్పుడూ కూడా ఎక్కడికి వెళ్తున్నా ఆనంద భైరవినే ఎదురు వస్తుందమ్మా, కానీ వాడిలో మార్పు రావడానికి నువ్వు కారణం కాబట్టి నువ్వే ఎదుర్రా అని చెప్పి లీలావతి చెప్పడంతో అనన్య ఎదురు వస్తూ ఉంటే రోహిత్ షాప్కి బయలుదేరతాడు. ఇదంతా ఆనంద భైరవి చూస్తూ ఉంటుంది. త్వరలోనే ఆయన్ని మీరందరూ ఊహించని స్థాయిలో నిలబెడతాను అత్తయ్య గారు అని చెప్పి అనన్య చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు ఆనంద శరణ్య గురించి ఆలోచిస్తూ ఉంటే శరణ్య గురించి ఆలోచిస్తున్నారు కదా, శరణ్య దర్శన్ వేరువేరుగా వస్తారు. వాళ్ళిద్దరినీ చూసి నువ్వే ఒక్కసారి షాక్ అవుతావు, బాంబ్ బ్లాస్ట్ అవుతుంది, వాళ్ళిద్దరూ సఖ్యతగా లేరని తెలిసిపోతుంది అని చెప్పి అనన్య మనసులో అనుకుంటూ ఉంటుంది. అయితే రేపటి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందంటే శరణ్య దర్శన్ హాస్పిటల్ నుంచి ఇంటికి వస్తారు. కార్ దిగ్గానే డాక్టర్ ఏమన్నారు అని చెప్పి దర్శన్ అడుగుతూ ఉంటాడు. 104 ఫీవర్ ఉందంట, మీరేం కంగారు పడకండి, టెన్షన్ పడకండి అని శరణ్య చెప్తూ ఉంటుంది. ఏంటి నేనెందుకు కంగారు పడతాను, టెన్షన్ పడతాను అని చెప్పి దర్శన్ అంటూ ఉంటాడు. మరి డాక్టర్ ఏమన్నారని అడిగారు కదా అని శరణ్య అంటూ ఉంటుంది. లోపలికి వెళ్ళిన తర్వాత అమ్మ అడుగుతుంది కదా, అప్పుడు నేను తెల్లమొహం వేసుకొని చూస్తే అమ్మకు అనుమానం వస్తుంది, అందుకే ఏమన్నారు అని అడిగాను అని చెప్పి దర్శన్ అనన్య చేతిలో నుంచి డాక్టర్ రాసిచ్చిన ఫైల్ తీసుకొని వెళ్తూ ఉంటే ఆనంద భైరవి పైనుంచి ఇదంతా చూస్తూ ఉంటుంది. దర్శన్ శరణ్య సఖ్యతగా లేరనమాట అని చెప్పి ఆనంద భైరవి ఆలోచిస్తూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.